Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Srikala vlog. ఇవాళ అయితే ఆడబిడ్డ నిధి పథకం ద్వారా నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఎన్నికల వెలివేషన్ ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ దిశగా అడుగులు ముందుకు వేస్తుంది. ఇప్పటికే తల్లికి వందనం పథకం నిధులు విడుదల చేసేందుకు సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే త్వర త్వరలోనే మరో మరో పథకానికి ప్రారంభించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెడీ అవుతుంది. దీనిలో భాగంగా రాష్ట్రంలోని మహిళలకు శుభవార్త చెప్పింది. పద్దెనిమిది ఏళ్ల సంవత్సరాల నుండిన మహిళలకు ఖాతాలోకి పద్దెనిమిది వేల రూపాయలైతే జమ చేసేందుకు సిద్ధమవుతుంది. ఆ వివరాలైతే ఈ వీడియోలో అయితే క్లియర్గా మీకు తెలియజేస్తాను. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ కొట్టి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి ఉన్న కూటమి ప్రభుత్వం సూపర్ సక్సెస్గా పథకంలో భాగంగా ఆడబిడ్డ నిధి పథకానికి ప్రకటించిన సంగతి తెలిసిందే. దీని ద్వారా రాష్ట్రంలోని పద్దెనిమిది ఏళ్ల నుండిన అర్హులైన ప్రతి ఆడబిడ్డకు నెలకు పదహైదు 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 వందల రూపాయల చొప్పున ఏడాది పద్దెనిమిది వేల రూపాయలు వరకు ఆర్థిక సాయం అందించేందుకు రెడీ అయ్యింది. అర్హులైన ప్రతి మహిళలకు అధిక స్వాతంత్రం కల్పించడమే ఈ పథకం ప్రధాన లక్ష్యం. దీని ద్వారా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు ఉన్న అర్హులైన ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల పదిహేను వందల రూపాయలు నేరుగా వారి ఖాతాలోకి జమ. మహిళలకు ఆర్థికంగా మద్దతు ఇవ్వడమే కాక మా వారి కుటుంబం ఆదాయాలను పెంచడమే లక్ష్యంగా ఆడబిడ్డ నిధి పథకం తీసుకొని తీసుకువచ్చిన కూటమి ప్రభుత్వం త్వరలోనే దాని అమలుకు శ్రీకారం చుట్టేందుకు సిద్ధమవుతుంది. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన బి బీపీఎల్ కుటుంబాలకు చెందిన మహిళలకు ఈ పథకానికి అర్హులు. దీనికి ఎంపికైన లబ్ధి లబ్ధిదారులకు నెలకు పదహైదు వందల రూపాయల చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయల ఆర్థిక సాయం అందిస్తుంది. ఈ పథకం ద్వారా ఆర్థిక సాయం పొందాలనుకున్న వారు అర్హుల లబ్ధిదారులు ఆన్లైన్ మీ సేవా కేంద్రాల ద్వారా ద దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పథకం కోసం ఆది ఆధార్ కార్డు మరియు వయసు నిరాణన కోసం వయసు నిర్ధారణ కోసం డాక్యుమెంట్స్, బ్యాంకు పాస్బుక్ అవసరం. కూటమి ప్రభుత్వం ఆడబిడ్డ పథకం అమలు కోసం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై బడ్జెట్లో మూడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్ల నిధుల కేటాయించిన సంగతి తెలిసిందే. ఈ మొత్తంలో బీసీ మహిళలకు వెయ్యి అరవై తొమ్మిది కోట్లు కేటాయించగా, మొత్తంలో ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు చెందిన మహిళల కోసం ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్లు, అలా అలానే మైనారిటీ వాళ్ళ ఆడబిడ్డలకు ఎనభై మూడు కోట్లు, మిగతా మొత్తంలో ఎస్సీ ఎస్టీ వర్గాల మహిళల కోసం కేటాయించింది. ఈ పథకానికి అర్హులైన వారు అర్హులైన వారు అధికారికంగా వెబ్సైట్ని సంప్రదించండి చేసుకోవాలంటుంది. అయితే అధికార వెబ్సైట్లో ఇంకా అందుబాటులోకి రాలేదు. షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది.